అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఎన్ని దేశాలున్నా అన్నిటికన్నా ముఖ్యమైన దేశాలలో మన భారతదేశం ఒకటి. ఇవాళ మన ఆపరేషన్ సింధూర్, మన భారతదేశ భద్రతని కాపాడడానికి చేపట్టిన ఆపరేషన్ సింధూర్ ఎంతో విజయవంతంగా సాగింది. ఇవాళ ఆ సైనికులకి, ఎవరైతే సైనికులు ఉన్నారో, ఆ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు చెప్పడానికి ఇవాళ మన తుని నియోజకవర్గం అంతా కూడా ప్రజలందరూ ఈ తిరంగా యాత్రలో పాల్గొన్నారు. ఇక్కడ గొల్లప్పారావు సెంటర్ దగ్గర నుంచి రాజా గ్రౌండ్ వరకు, గొల్లప్పారావు సెంటర్ దగ్గర నుంచి రాజా గ్రౌండ్ వరకు ఇవాళ మన తిరంగా మార్చ్ అనేది జరుపుకుంటున్నాం మనం అందరం. వారి సైనికుల యొక్క ధైర్యానికి, శౌర్యానికి, వాళ్ళ సేవా భావానికి, అలాగే వాళ్ళ త్యాగశీలికి, అలా వాళ్ళకు ఉన్న వాళ్ళకి ఎలా అయినా క్రెడిట్ ఇవ్వాలని చెప్పి ఇవాళ మన తుని నియోజకవర్గంలో ఈ తిరంగా మార్చ్ అనేది ఏర్పరచుకున్నాము. వాళ్ళందరికీ మరొక్కసారి మా దేశాన్ని ఇంత భద్రతగా కాపాడినందుకు, ఈ విజయం చేకూర్చినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ శిరసాభివందనము. జై హింద్, జై భారత్.